ఈరోజు విశేషాల్లోకి వెళ్తే మరి విజయవాడలోనే కాదు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఎన్నికల ప్రక్రియ అయితే కొనసాగిందని చెప్పుకోవచ్చు. మరి దాదాపుగా అన్ని చోట్ల కూడా విజయవాడ పోల్చుకుంటే దాదాపు అన్ని చోట్ల కూడా ఓటింగ్ సరళి అయితే మాత్రం ఓటర్లలో చాలా చైతన్యం కనిపించింది. ముఖ్యంగా రాష్ట్రంలో Telugu Desam, Janasena, Bharatiya Janata party, YSR Congress party ఇలా ఒక పార్టీ కాదు దాదాపు అన్ని పార్టీలు ఈ 2024 ఎన్నికల్లో చాలా కీలకంగా కనిపిస్తున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో మరి అసలు విజయవాడలోని మన ప్రస్తుత పరిస్థితి అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఛానల్స్ చెప్తే కానీ విజయవాడలో అసలు ఏం జరిగింది, మరి విజయవాడకు సంబంధించి పార్లమెంట్ పరిధిలోని మరి ఓటింగ్ సరళి ఎలా జరిగింది, ఇలాంటి అనేక అంశాలు వివరించడానికి ఈరోజు మేము ముందు రావడం జరిగింది. మనం ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ 2024 ఎన్నికల సార్వత్రిక ఎన్నికల్లో విజయవాడ పార్లమెంట్ పరిధిలోని దాదాపు 4% ఓటింగ్ ప్రక్రియ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో 2014 సార్వత్రిక ఎన్నికల్లో 77% ఉంటే మరి 2019కి వచ్చేసరికి 79గా మారింది. అంటే 77 నుంచి 79, 2% పెరిగింది. మరి ఇప్పుడు 2024 ఎన్నికల్లో మరి విజయవాడ పార్లమెంట్ పరిధిలోని మరి ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఓటింగ్ సరళి 83%కి పెరిగింది. అంటే దాదాపు 5% ఓటింగ్ ప్రక్రియ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. అంటే యువతలో చైతన్యం ప్రత్యక్షంగా కనిపిస్తుంది, మహిళల్లో చైతన్యం ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకున్నారా అనటానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ 2024 ఎన్నికలని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఇటు 6 గంటలు ముగిసేసరికి తిరువూరు వచ్చేటప్పటికి 79.28%, విజయవాడ పశ్చిమ వచ్చేటప్పటికి 68.30%, అదేవిధంగా విజయవాడ తూర్పుకు వచ్చేసరికి 69.11%, మరి మైలవరంకి వచ్చేటప్పటికి 78%, నందిగామ విషయానికి వచ్చేసరికి 72.72%, అదేవిధంగా జగ్గయ్యపేట విషయానికి వచ్చేసరికి 78.20%. అంటే ఇప్పుడు ఇక్కడ మనం చూసుకోవచ్చు విజయవాడ సెంటర్లో అయితే 68.15%, అంటే దాదాపుగా 70 లోపే విజయవాడకు సంబంధించిన 3 నియోజకవర్గాలకు సంబంధించిన ఓటింగ్ సరళి అయితే మాత్రం జరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మరి గతంతో పోల్చుకుంటే మరి ఈసారి 2014, 2019లో చూసుకున్నట్లయితే మరి ఆయా ప్రాంతాలకు సంబంధించి వివరాలు వెల్లడిస్తాను మీకు. ఇప్పుడు తిరువూరు విషయానికి వచ్చేప్పటికి 2019లో 86% అయితే 2014లో అయితే 86%, అంటే సేమ్ ఆల్మోస్ట్ అలాగే ఉంది తిరువూరు. విజయవాడ వెస్ట్ వచ్చేప్పటికి గతంలో 66.17, అంటే 2019లో 66.17, 2014లో 64.
మరి అదేవిధంగా విజయవాడ సెంట్రల్ విషయానికి వచ్చేప్పటికి 2019లో 65.73, 2014లో 65.20. అదేవిధంగా విజయవాడ ఈస్ట్ వచ్చేసరికి 67.50%, అదేవిధంగా 2014లో 65.87%. మరి మైలవరం చూసుకున్నట్టయితే 89.60% 2019లో, 2014లో 85.29%. మరి అదే నందిగామ విషయానికి వచ్చేప్పటికి అక్కడ దాదాపు 88.0.1 అంటే 88.01% 2019లో జరిగితే మరి ఆ తర్వాత 84.96%కి పెరిగింది. మరి 2014లో అంటే 2014 2019 బేర్ చేసుకుంటే దాదాపుగా అన్ని చోట్ల కూడా పెరుగుకుంటూనే వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి ఈ 2024 విషయానికి వచ్చేసరికి విజయవాడ పార్లమెంట్ పరిధిలో 83% ఓటింగ్ ప్రక్రియ పెరగడం అనేది మామూలు విషయం అయితే ఏం కాదు. ఎందుకంటే ఓటర్లలో ఎంత చైతన్యం కలిగిన ఓటర్లు అంటే దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు మాచర్ల విషయానికి వచ్చేప్పటికి అక్కడ రాళ్ల దాడి జరిగింది. అదేవిధంగా ఒకరొకరు కొట్టుకునే పరిస్థితి, ఘర్షణ జరిగినాయి. అదేవిధంగా చిత్తూరు ప్రాంతంలో కూడా దాదాపు ఓటింగ్ సరళి అయితే మాత్రం పెద్ద ఎత్తున పెరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న సంఘటనలు పక్కన పెడితే మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో మరి ఎన్నికల కమిషన్ అయితే మాత్రం విజయవంతంగా తమ బాధ్యత నిర్వహించి ఎన్నికల ప్రక్రియను సజావుగా జరగడానికి, ప్రశాంతంగా జరగడానికి చిన్న చిన్న సంఘటనలు బేస్ చేసుకుంటే మొత్తానికి అన్ని చోట్ల కూడా ఓటింగ్ ఏదైతే ప్రక్రియ ఏదైతే ఉందో ఖచ్చితంగా దాని వరకు బాగా నిర్వహించారని చెప్పుకోవాలి. మరి విజయవాడ విషయానికి వచ్చేసరికి విజయవాడ ఈస్టు, వెస్ట్, సెంట్రల్ ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులను సైతం తిరగడం జరిగింది. కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న ఘర్షణలు జరిగిన వాస్తవమే అయినప్పటికీ కూడా పోలీసులు మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. పోలీసులు కూడా దగ్గరుండి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చాలా కీలకంగా తీసుకున్నారు. దాని బాధ్యతలు నిర్వర్తించారు. ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా జాగ్రత్తలు పడ్డారని చెప్పుకోవచ్చు. మొత్తానికి 84% అంటే 4% ఓటర్ల ప్రక్రియ పెరిగిందంటే ఇది దేనికి సంకేతమో తెలియట్లేదు. ఎందుకంటే మామూలుగా ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందా లేదా అనుకూలంగా ఉందా అనే విషయాలు చెప్పాలంటే అది ఇప్పుడు మనం చెప్పేది కాదు. ఈ ఓటింగ్ ప్రక్రియ పెరగడానికి దేనికి సంకేతం అనేది ఇప్పుడు విశ్లేషకులు కూడా చెప్పలేని పరిస్థితి. విశ్లేషకులు కూడా రాజకీయ ఉద్దండులు వాళ్ళు కూడా చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. ఎవరికి వాళ్ళు తమ వ్యాఖ్యానాలు ఏదో చేసుకుంటున్నారు కానీ ఓటింగ్ ప్రక్రియ పెరగడానికి మరి ఎవరు దీనికి ప్రధాన బాధ్యత ఎవరో ఏంటనేది తెలియట్లేదు. ఖచ్చితంగా ఈసారి ఓటర్లందరూ చాలా చైతన్యం కలిగి ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఓటింగ్ ప్రక్రియ విషయంలో వచ్చేసరికి తమ ఓటు హక్కుని ఎలాగైనా వినియోగించుకోవాలని ఖచ్చితంగా అందరూ వచ్చి ఓటింగ్ ఇప్పుడు కూడా ప్రస్తుతం విజయవాడలో అయితే దాదాపు 6 గంటలు దాటిన తర్వాత కూడా లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఓటేసే అవకాశం కల్పించారు అధికారులు. మీరు చూసుకున్నట్లయితే ఉదయం 7 గంటల నుంచే ప్రారంభమైన ఓటింగ్ ఏదైతే ఉందో మధ్యాహ్నం 1 గంట అయ్యేసరికి దాదాపు సగం వరకు కంప్లీట్ అయింది. మరి మధ్యాహ్నం నుంచి సాయంత్రం 6 గంటల వరకు చాలా మంది అంటే ఉదయం పూట ఎందుకులే అనుకో, సాయంత్రం పూట ఎవరు ఉండరు అనుకుని కొంతమంది వెళ్ళారు. అయితే అలాగా సాయంత్రం పూటే ఓటర్ల సంఖ్య బాగా పెరిగిపోయింది. సాయంత్రం పూటే బాగా పెరిగిందని చెప్పుకోవాలి. క్యూ లైన్లో ఒక్కొక్కళ్ళు గంట నుంచి 2 గంటల పాటు నిరీక్షించి మరి ఓట్లు వేశారు, తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం ఇది మంచి పరిణామం. ఇది ప్రజాస్వామ్యంలో ఇది ఒక కీలక భాగస్వామ్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ చైతన్యం కలిగి రావడం అనేది ముఖ్యంగా హైదరాబాదు, బెంగళూరు, ఇతర నగరాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా ప్రతి ఒక్కరూ వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవడం ఈసారి చాలా శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ చైతన్యవంతులయ్యారు. ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2024 ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా గతంలో 2014, 2019 ఎన్నికలతో పోల్చుకుంటే ఖచ్చితంగా ఇందులో తేడా అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా తేడా అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మరి ఇంత పర్సంటేజ్ పెరగడానికి గల కారణం ఏంటనేది మరి విశ్లేషకులు కొంతమంది మాట్లాడుకుంటున్న మాటలను బట్టి మనం చూస్తే ఇది దేనికి సంకేతమో అర్థం కాని పరిస్థితి. అంటే ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వానికి అనుకూలమా, లేకపోతే ఇంకేమన్నా మార్పు వచ్చే అవకాశం ఉందా, ఇలాంటి అనేక అంశాలు ప్రతి ఒక్క ఓటర్ మదిలో మెదులుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఓటు వేసిన తర్వాత కూడా బయటికి చెప్పని పరిస్థితి. మామూలుగా ఓటు వేసి వచ్చేసిన తర్వాత సాయంత్రానికి నేను దానికి వేసాను, నేను దీనికి వేసాను అని చెప్పుకునే పరిస్థితులు ఉంటాయి ఇవి. కానీ ఈసారి మాత్రం ఓటర్ చాలా తెలివిగా ఉన్నాడని చెప్పుకోవాలి. తమ ఓటు హక్కును వినియోగించుకుంది ఎవరికి వేసామనే అంశం కూడా చెప్పని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఒకవేళ ఓటర్ కనుక వేసిన పేరు చెప్తే రేపొద్దున అధికారంలో ఇంకో ప్రభుత్వం వస్తే మళ్ళీ ఎందుకు వచ్చిన ఇబ్బందులు అనే ఆలోచనతో కొంతమంది అసలు ఎవరు కూడా నోరు విప్పని పరిస్థితి. మొత్తానికి మరి విజయవాడ లాంటి ప్రాంతంలో కూడా ఓటరు అంటే విజయవాడ నగరం లాంటి ప్రాంతాల్లో గ్రామీణ స్థాయిలో అంటే కొద్దిగా భయపడుతున్నారు అనుకోవడానికి విజయవాడ లాంటి మహానగరంలో కూడా ఎవరు దీని గురించి చర్చించే పరిస్థితి అయితే కనిపించలేదు. ఎందుకంటే ఓటర్ అంతా చాలా చాలా సహనంతో, ఓపికతో మరి తమ మనసులో ఉన్న మాటనైతే మాత్రం బయటికి చెప్పలేదు. ప్రతి ఒక్కరూ తమ మనసులో ఉంచుకునే ఓటేశారు. మరి అది ఎవరికి వేశారో ఈసారి కనుక ఖచ్చితంగా ఏదైతే ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో తెలియదు, కానీ ప్రజలు మాత్రం చాలా చైతన్యవంతులుగా కనిపించారని చెప్పుకోవాలి.
ఊహించని రీతిలో తమ అభిమానాన్ని చాటుకున్నారని చెప్పుకోవాలి. మరి అది ఎవరికి వేశారనేది మరి అతి కొద్ది రోజుల్లో తేలిపోతుంది కాబట్టి అప్పటి వరకు మనం వేచి ఉండాలి తప్పదు. మరి జూన్ 3 వరకు ఆగాల్సిందే తప్పదు మనకు. కానీ ఓటర్లో మాత్రం ఇంత మార్పు రావడం ఇదే మొట్టమొదటిసారిగా చెప్పుకోవచ్చు. అయితే మీరు ఎన్నికల కమిషన్ కూడా ఏ మాటకు ఆ మాట ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు నిర్వహించడంలో సూపర్ సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో సూపర్ సక్సెస్. మరి అది ఏ తరహాగా ఉపయోగించారు, ఎలా చేశారు అనేది పక్కన పెడితే వాస్తవంగా ఎన్నికల కమిషన్ ప్రతి ఫోన్కి స్పందించారు, ప్రతి మాటకి స్పందించారు. ఇక్కడ చాలా కీలకం, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు చాలా కీలకం అని వారికి తెలుసు. అయినప్పటికి కూడా పోలీసులు కూడా ఏమాత్రం వెనక్కి తగ్గలేదు, చాలా ఆచితూచి వ్యవహరించారని చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈ 2024 ఎన్నికలకు సంబంధించి చరిత్రలో నిలిచిపోతాయని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంది మరి రైళ్లలో ప్రయాణం చేసేవాళ్ళు కూడా కొంతమంది తమకు ఓటు హక్కు కల్పించాలి, తమ ట్రైను ఆలస్యమైంది, తమ ఓటు హక్కు కల్పించాలని కోరటం కూడా నిజంగా ఓటర్లో అంత చైతన్యం రావడం ఇదే ప్రప్రథమం అని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంబంధించి ఏదైతే ఎన్నికల ప్రక్రియ ఉందో ఇది మాత్రం చాలా ప్రశాంతంగా సాగిందని చెప్పుకోవాలి. మొత్తానికి ఇది ఎన్నికల కమిషన్ సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ప్రశాంతంగా జరిగించినందుకు ఎన్నికల కమిషన్కి bezawada news btv తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పోలీసు యంత్రాంగానికి దాదాపు చాలా రోజుల నుంచి కూడా అన్ని రాజకీయ పార్టీలను సమన్వయం చేసుకుంటూ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, మరి ఒకవైపు రెండు పార్టీలు చాలా బలమైన పార్టీలు ఉన్న నేపథ్యంలో అందరినీ కూడా మెప్పించుకుంటూ ముందుకు వెళ్ళారు. పోలీసులు కూడా చాలా సక్సెస్ఫుల్ గా ముందుకు సాగించారని చెప్పుకోవాలి. ఇప్పుడు ఈసారి వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఖచ్చితంగా పోలీసులకి ఎన్నికల కమిషన్కి కృతజ్ఞతలు చెప్పక తప్పదు. ఎందుకంటే అంత బాగా నిర్వహించారని చెప్పుకోవాలి. మొత్తంగా విజయవాడ నగరంలో అయితే విజయవాడ ఈస్ట్, వెస్ట్, సెంట్రల్ ఈ మూడు నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే మరి చాలా పోలీసులు అయితే మాత్రం మరి పెద్ద ఎత్తునే రావడం జరిగింది. బందోబస్తు కూడా భారీ ఎత్తున నిర్వహించారు. మరి కర్ణాటక, తమిళనాడు లాంటి రాష్ట్రాల నుంచి కూడా పోలీసు యంత్రాంగం తీసుకొచ్చారు. ఎక్కడ ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునేలా ప్రయత్నం చేశారు. మరి అభ్యర్థులు కూడా మరి వారికి కావాల్సిన బూతుల దగ్గరికి వెళ్ళి వెరిఫై చేసుకున్నారు, చెక్ చేసుకున్నారు. అంతా సజావుగా జరుగుతుందని భావించారు. కాకపోతే ఇక్కడ కొద్దిగా మనం ఆలోచించాల్సిన అంశం ఏంటంటే ఓటింగ్ చేసేటప్పుడు ఆ బీప్ సౌండ్ వచ్చి ఆగే వరకు కొంత టైం తీసుకుంది. అదే కొద్దిగా ఆలస్యమైంది తప్ప మిగతాదంతా కూడా ఎన్నికల ప్రక్రియ అంతా కూడా సరళంతా కూడా చాలా చాలా చక్కగా నిర్వహించారని చెప్పుకోవచ్చు. మొత్తంగా విజయవాడ నగరంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరి ఒక పెనుమార్పు అయితే వచ్చిందని చెప్పుకోవాలి. ఈసారి వచ్చే ప్రభుత్వం నిజంగా ఇది ప్రజాప్రభుత్వం అవుతుందనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒప్పుకోక తప్పదు. ఇది విషయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి 2024 ఎన్నికలకు సంబంధించిన వివరాలు ఇవన్నీ కూడా మరి ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరంలోని మరి దాదాపు ఎన్నికల ప్రక్రియ అయితే మాత్రం సజావుగా సాగిన నేపథ్యంలో మరి విజయవాడలో 4% ఓటింగ్ ప్రక్రియ పెరగడం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఇది ఈ రోజు విశేషాలు. మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీ అధికారంలో రాదా అనే అలాంటి అంశాలు అయితే ప్రస్తావించకూడదు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం దాని గురించి అయితే ఏం మాట్లాడట్లేదు. ఖచ్చితంగా ఈసారి వచ్చే ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అవుతుందనే ఒక అంచనాకైతే మాత్రం ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడు భావించాల్సిన పరిస్థితి, విశ్లేషకులు కూడా అదే మాట్లాడుతున్న పరిస్థితి. ఇది ఈ రోజు అంశం. మళ్ళీ రేపు మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం. అదే చెప్పానా? ఇది.